Tirumala Tirupati దేవస్థానానికి వెళ్ళిన నేను ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట.
Everybody remembers everybody's
కారణం ఏమిటంటే నా మతమట.
what happened
నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు.
during the so-called controversy on laddus.
అడుగుతా ఉన్నా నా మతం ఏమిటి.
Tirumala Tirupati Devasthanam reputation has been lowered by Chandrababu Naidu.
నాలుగు గోడల మధ్య నేను Bible చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే
The, the pride of our laddus
Hindu సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను.
was diminished by Chandrababu Naidu.
బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను.
He intentionally
బయటికి పోతే
planted a seed of doubt
సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను.
that the laddus were not Dupi,
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
even though he knew very well that he was lying.
డిక్లరేషన్లు రాసుకుంటానేమో రాసుకుంటా.
See, one want to just see the facts, what took place.
Hi అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నేను జగన్మోహన్ రెడ్డి వీడియో ఒకటి చూశాను. ఏ ఏమో ఏం మాట్లాడుతున్నా అంటే, నా మతం అడుగుతున్నారు. తిరుపతికి వెళ్తే నేను ఐదు సంవత్సరాలు తిరుపతికి ఏ డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టకుండా నేను తిరుపతికి వెళ్ళాను. అట్లాంటిది ఇప్పుడు నన్ను మతం అడుగుతున్నారు. నేను నైట్ రూమ్లో కూర్చొని బైబిల్ చదువుతాను. బయటికి వెళ్తే హిందువులను గౌరవిస్తాను, వాళ్ళ కుల మతాలను గౌరవిస్తాను. బయటికి వెళ్తే ముస్లింలను గౌరవిస్తాను, వాళ్ళ కుల మతాలను ఆచారాలను గౌరవిస్తాను. సిక్కుల దగ్గరికి వెళ్తే వాళ్ళ కుల మతాలను ఆచారాలను గౌరవిస్తాను. మరి ఇక్కడెందుకు డిక్లరేషన్ అని ఆయన మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ఒకటి చెప్పాలండి మీకు, ఏంటంటే ఇదంతా కూడా బయట ప్రపంచం. ఏ మసీద్ దగ్గరికో లేకపోతే ఏ ముస్లిం ఏరియాకో వెళ్ళారనుకోండి, సపోజ్ ఒక టోపీ పెడతారు, ఒక టోపీ పెట్టి ఒక శాల్వా ఒకటి కప్పుతారు. దాంతో మనం ముస్లిం మతాన్ని గౌరవించాం అంటే ఎట్లా? అది వాళ్ళు మీకు చేసుకునే సత్కారం, అది అంతవరకే. కొన్ని చోట్ల చూసాం మీ వీడియోలు, టోపీ పెడుతుంటే వద్దనటం, తర్వాత గుళ్ళో మండపంలో అక్షింతలు వేస్తే ఆ పూజారి శాల్వా వేసేలోపు అవన్నీ దులుపుకోవటం, మరి సిక్కులతో వాళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారం మరి ఏం చేశారో నాకైతే తెలియదు. ఆ ఫోటోలు చూశానులేండి, వాళ్ళు ఏదో క్యాప్ పెట్టి ఉంటే దాంతో ఆ ఫోటోలు చూశాను. దీన్ని వాళ్ళ వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని సన్మానించటం, సత్కారం చేసుకోవటం దీన్ని అంటారు. అంతేగాని లోపల మసీదులోకి వెళ్ళో, లేకపోతే సిక్కుల గుళ్ళోకి వెళ్ళో, లేకపోతే హిందువుల గుళ్ళోకి వెళ్ళో దానికి కొన్ని ఆచారాలు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి కొన్ని. లేకపోతే చర్చికి వెళ్ళినా కూడా అక్కడ మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు వాళ్ళ ఆచారం ప్రకారం ప్రార్థన చేసుకోవాలి. లేదు నేను హిందువుని నా ప్రకారం చేసుకుంటామంటే చర్చిలోకి వెళ్ళి అట్లా ఎట్లా చేసుకుంటారు? చేసుకోరు కదా. అట్లా తిరుపతి దేవస్థానానికి వెళ్తే మీరు మతం మారారు కాబట్టి తిరుపతి దేవస్థానానికి వెళ్తే మీరు ఆ మతాన్ని వాళ్ళ వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నట్టుగా ఒక డిక్లరేషన్ ఫామ్లో మీరు సంతకం పెట్టేళ్ళమంటున్నారు. అదే మసీదులోకి వస్తే నమాజ్ చదవాలి అంటే ఇప్పుడేదో ఈ రాజకీయాల పరంగా ఎవరిని పడితే ఆయన్ని తీసుకొచ్చి లోపల మసీదులో కూర్చోబెట్టేసి నమాజ్ చదివిస్తున్నారు. నమాజ్ చదవటానికి కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. ఊరిని ఎవడు పడితే వాడు వెళ్ళిపోయి టోపీ పెట్టుకొని నమాజ్ చదివేది కాదు. ఇది రాజకీయ లబ్ధి. ఆ రాజకీయ నాయకులు కొంతమంది ముస్లిమ్స్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే ప్రక్రియ ఇదంతా, వాళ్ళు చేసే విన్యాసాలు. రేపు ఒకటి చెప్తున్నా దీనికి నిదర్శనంగా, మా ముస్లిం మతంలో మక్కా మదీనాకి హజ్కి వెళ్ళాలంటే హజ్ యాత్ర అంటారు కదా, ఇవన్నీ లోతు విషయాలు మీకు తెలియవు. హజ్ యాత్రకి వెళ్ళాలి అని చెప్తారు కదా, ఆ హజ్ యాత్రకి వెళ్ళటానికి ఒక ముస్లింకి తప్ప వేరే అన్య మతస్థులకి ఎంట్రీ లేదు. ఓ పది కిలోమీటర్లు యువతల నుంచి ఎంట్రీ లేదు. మరి నువ్వు నమ్ముతావా ఇదంతా? అది నమ్మితే ఇది నమ్మాల్సిందే కంపల్సరిగా. వేరే మతస్థులకి నువ్వు మత మార్పిడి చేసుకో, ఏదైనా చేసుకో, వేరే మతస్థులకి మక్కా మదీనాలో ఎంట్రన్స్ లేదు. దానికి మనం ఏం చెప్పగలం? మరి ఒక హిందువుకో క్రిస్టియన్స్కో వేరే వేరే కులస్తులకి మక్కా మదీనా చూడాలని ఎంతో కోరికగా వెళ్ళాలని ఎంతో కోరికగా ఉంటుంది. కానీ కుదరదుగా, వీడియోల్లో చూసుకోవటమే కుదరదు. అక్కడ ఆచారం అది. మనం ఏం చేస్తాం దానికి? ప్రతి వాడిని తీసుకెళ్ళి టోపీ పెట్టేసి కూర్చోబెట్టేసి నమాజ్ చదివిచ్చేస్తారు. ఎట్లా చదివిస్తారు అట్లా నమాజ్? అయిద్దా? అవదు. అది చాలా పెద్ద తప్పు. అట్లానే మరి ఎవరికి ఉండే ఆచార వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. నీకు ఇష్టం లేదు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, ఆగిపో. దాన్ని ఎందుకు పెద్ద ఇష్యూ చేయటం? ఇప్పుడు నన్ను మతం అడిగారు, నన్ను కులం అడిగారు అంటూ ఎందుకు దాన్ని ఇష్యూ? నీకు నువ్వు హిందువువి, నువ్వు మతం తీసుకున్నావు, క్రిస్టియన్స్లోకి చేంజ్ అయ్యావు, ఓకే హ్యాపీ, అది నీకు ఇష్టమైంది నువ్వు చేసావు. దాన్ని ఎవరన్నా హిందువులు ప్రశ్నించారా? నువ్వు హిందువు అయి ఉండి నువ్వు ఎందుకు మతం మార్చుకున్నావు అని చెప్పేసి ఎవరన్నా అడిగారా? అడగలేదు కదా. నీ ఇష్టం అది. ఇప్పుడు నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ ఒక ఫామ్లో సంతకం పెట్టెళ్ళు, లేకపోతే వెళ్ళమాకు, నీకు ఇష్టం లేదు సంతకం పెట్టడం, వెళ్ళమాకు. చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, అక్కడికి వెళ్ళు. తిరుపతికి వెళ్ళాలనే ఉంది. ఎక్కడున్నా దేవుడు ఒక్కడే, స్థలాలు వేరు అంతే. రా మా తెనాలి రా వైకుంఠపురం దేవస్థానానికి, ఎవరు అడుగుతారు నిన్ను? ఇవన్నీ నువ్వు ఒక మతాన్ని గౌరవించకపోవటం, ఒక కులాన్ని గౌరవించకపోవటంతో వచ్చిన ప్రాబ్లం ఇదంతా. ఏమంటారు, ఆ లడ్డూలో ఆ కల్తీ జరిగింది, వాడే సరుకుల్లో, ముడి సరుకుల్లో కల్తీ సరుకులు అన్నీ కూడా, తర్వాత జంతువుల ఫ్యాట్తో తీసిన ఆయిల్ని, ఫిష్ ఆయిల్ని వీటిని వాడావు అని చెప్పి చెప్తున్నారు. చెప్తుంటే దానికి తగ్గట్టు సమాధానం చెప్పు, నీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించుకో, అంతవరకే. దీని దీని ఇష్యూ ఎందుకు అసలు? ఇదేమన్నా అసలు ఇదంతా ఎవరికన్నా అవసరమా ప్రజలకి? ఎన్నో సమస్యలతో చచ్చిపోతున్నారు పిల్లలు, ఫీజు ఫీజులు కట్టుకోలేక, తినటానికి తిళ్ళు లేక, ప పనులు లేక, మొన్నటిదాకా వర్షాలు పడి ఎంతమంది పనులు ఆగిపోయినాయి. వీటి గురించి మాట్లాడకుండా పద్దాక ఈ డిక్లరేషన్ ఇవ్వమన్నారు, చేయమన్నారు. అసలు ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఏమి ఇస్తా అన్నారు, వాటి గురించి మాట్లాడు, వాటిని వచ్చే విధంగా పోరాడు. అది వదిలేసి పద్దాక ఈ భజన ఏంది మాకు, ఈ తలకాయ నొప్పి ఏంటి అసలు? ఇంకా వేరే సమస్యలే లేవా? ఎన్ని సమస్యలు ఉన్నాయి. నువ్వు ఉన్న ఐదు సంవత్సరాలు అన్ని సమస్యలేగా వీళ్ళు ఇప్పుడు ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు, వాళ్ళకి చేస్తారు అంత. అది వదిలేసి ప్రజానాయకుడివి, ప్రజల సమస్యలు అంతే, నీ సమస్యలు ప్రజలకు చెప్పుకోమని కాదు. నీ సమస్యలు ఆడింటారు ప్రజలు, ప్రజల్లోనే ప్రజలే సమస్యల్లో ఉన్నారు. ఇంకా ఈ పిచ్చి పిచ్చి అన్ని రోజు చేస్తా ఒకే దాని మీద సాగదీసి సాగదీసి రుద్ది రుద్ది అవతల తెలుగుదేశం పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి అయినా కూడా ఇవన్నీ వదిలేసేయండి, అయిపోయింది. ఏదైనా చర్యలు తీసుకోవాల్సి ఉంటే తీసుకోండి, తీసే, అంతేగాని ఇంకా పద్దాగా దీని గురించి సాగదీసి సాగదీసి రోజు ఇదే ఎనలేక చచ్చిపోతున్నామండి. ఎన్నో సమస్యలు ఉన్నారు ప్రజలు, ఈ సమస్యల మీద చూడండి ముందు, అంతవరకే. కానీ ఇవన్నీ ఇదేమి జనాలు ప్రాణాలు ఆపే సమస్యలు ఏం కాదు ఇవన్నీ కూడా. తప్పు చేశాడు, దాని శిక్ష ఏమైనా ఉంటే విధించేసేయండి, దరిద్రం వదిలిపోయిద్ది. అంతేగాని ఎందుకు ఈ భజన మాకు రోజు కూడా ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం, లోపల లోపల కుమిలిపోతున్నాం.